మనం ఇది నిర్ణయం తీసుకోవటం కోసం ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కావడం వల్ల ఇలా జరుగుతుంది. కానీ రేపటి నుంచి జరిగే దానిలో ఖచ్చితంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి, ఏ ఏ సమస్యలు వస్తే ఇంట్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి జబ్బులకి. రెండు, ఆరోగ్యకరమైన ఆహారం ఎలా, దాన్ని పండించుకోవడం ఎలా అనే రెండు పార్శాలు మొత్తం ఈ వన్ ఇయర్ యాక్టివిటీలో ప్రధానంగా ఉండేంత ఈ రెండే. కాబట్టి మీ దృష్టికి నేను తెచ్చేది ఏమిటంటే, సంవత్సర కాలం పాటు జరగబోయే యాక్టివిటీస్లో మనకొక ప్రధానమైన నాలెడ్జ్ని అందించగలిగేటువంటి పెద్దలుగా ఉండగలిగేది Vijaya Ram గారు. Vijaya Ram గారిని వేదిక మీదకి రావాలని ఆయన సందేశాన్ని నేను అడగకుండా అనౌన్స్ చేసిన కార్యక్రమం ఇది. మన సిద్ధార్థ యోగ విద్యాలయం తీసుకున్న నిర్ణయం ఇది. కానీ ఆ విశ్వాసంతో సార్ కూడా మాతో కలిసి పనిచేస్తారు అని అనౌన్స్ చేసేసాను. ప్రత్యక్షంగా తనే మాట్లాడతారు కాబట్టి తన ఒపీనియన్ ఏంటో ప్రత్యక్షంగానే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారములు. ఈ అవకాశం ఇచ్చిన సిద్ధార్థ యోగ విద్యాలయ ఇరవై ఎనిమిది సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న డాక్టర్ రామచంద్ర దంపతులు గారికి, వారి ద్వారా మీ అందరికీ మేలు జరిగింది, జరుగుతుంది. మీ అందరికీ ఇక్కడికి వచ్చిన పెద్దలు బివిఆర్ ప్రసాద్ గారికి, అలాగే ఎర్నేని రామారావు గారికి, రాజేందర్ రెడ్డి గారికి, డాక్టర్ సత్యలక్ష్మి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. ఈరోజు మీరు తీసుకున్న ఆహారం, మధ్యాహ్నం భోజనం, మీ ఇళ్లల్లో ఏదైనా శుభకార్యం జరిగితే ఇలా పెట్టుకుందామని ఎవరికైనా ఆలోచన ఉన్నదా? చేతులు ఎత్తండి. ఈ చేతులన్నీ పైన కృష్ణ భగవానుడు చూస్తున్నాడు, అందరూ ఎత్తేస్తున్నారు. ఆచరించాలి మనస వాచ కర్మణ. డాక్టర్ గారు చాలా పెద్ద మనసుతో, దివ్య దృష్టితో, విశాలమైన హృదయంతో అతి చిన్నవాణ్ణి నా దగ్గరికి వచ్చి ఒక పదిహేను రోజుల క్రితం ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి వైద్యం కలిసి చేస్తేనే ఇది ముందుకు వెళతాయి అని స్వయంగా ఆయన మా కార్యాలయానికి వచ్చి అడిగినందుకు ఆయనకి శిరస్సు వంచి పాద నమస్కారాలు చేస్తున్నాను. ఇలా కలిసి పనిచేస్తే ఈ అమ్మ ఇప్పుడు చెప్పారు కదా, ఉదయం నుంచి చాలామంది మాట్లాడారు. మన తాతలు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మన నాన్న వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి, మనం వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి, మన పిల్లలు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి, మన మనవాళ్ళు వచ్చేసరికి ఎన్ని వస్తాయి. ఇది ఒక భయానకం. తాతగారు ఉన్నంత గట్టిగా నాన్న లేడు, నాన్న ఉన్నంత గట్టిగా మనం లేవు, మనం ఉన్నంత గట్టిగా మన పిల్లలు లేరు. ఇది యథార్థం, వాస్తవం. ఇది కేవలం డెబ్బై ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం. కేవలం డెబ్బై ఐదేళ్ళు వ్యవసాయానికి రంగానికి జరిగిన నష్టం ఏ రంగంలో జరగలేదు. వ్యవసాయ రంగానికి జరిగిన తర్వాత అన్ని రంగాలకి అందరికీ నష్టం జరిగింది. ఈ క్రమంలో గత పదహారు సంవత్సరాల నుంచి శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తున్నాను. డాక్టర్ గారు మన ఆరోగ్యాల గురించి, అమ్మ మన ఆరోగ్యాల గురించి చక్కని వీడియోస్ చూపించారు. నేను మాట్లాడేది మన మట్టి ఆరోగ్యం గురించి, మన భూమి ఆరోగ్యం గురించి. ఇది వ్యవసాయంతో ముడిపడి ఉన్నది. నేను ఈ పదహారు సంవత్సరాలలో ఇరవై ఐదు వేల మంది రైతుల్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో శిక్షణ ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి రేపు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు మూడు వేల మందికి శిక్షణ ఇవ్వబోతున్నాము. ఒక ఎకరంలో మూడు లక్షల రూపాయలు సంవత్సరానికి నికర ఆదాయాన్ని చూపించటానికి సభాముఖంగా పెద్దలు రామచంద్ర గారి ముందు నేను విన్నవించుకుంటున్నాను. అక్షరాల మూడు లక్షలు. ఇది మీరు వచ్చి చూసిన తర్వాత ఈ సిద్ధాంతాన్ని నమ్ముతారు. దీనికి ఒక్కొక్క జిల్లా నుంచి వంద మందిని ట్రైనింగ్కి ఏర్పాటు చేస్తున్నాను. ముప్పై రోజులు నిర్విరామంగా శిక్షణ ఇస్తున్నాను. ఇది నాకు వికారాబాద్లో నలభై ఐదు ఎకరాలు, కృష్ణా జిల్లాలో పదకొండు ఎకరాలు ఉన్నది. ఈ రెండు క్షేత్రాల్లో పదహారు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వరిని అవసరానికి మించి పండిస్తున్నాం. తతిమా వస్తువులన్నీ బయట కొనుక్కుంటున్నాం. పళ్ళు బయట నుంచే వస్తున్నాయి, కూరగాయలు బయట రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. మరి అవసరానికి మించి పండిస్తాం వల్ల మనకి భూతాపం పెరుగుతుంది. మోనోకల్చర్, వరి అనేది టెంపరరీ గ్రీన్, ఆరు నెలలు పంట అయిన తర్వాత కోసేస్తారు. మనకి ఇప్పుడు కౌలు చేతుల్లోనే పంట భూములు ఎనభై శాతం ఉన్నాయి. వాళ్ళకి పశువులు లేవు కాబట్టి పంట వ్యర్థాలని తగలబెట్టే సంస్కృతి, విష సంస్కృతి వచ్చేసింది. దీనివల్ల వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది. రెండోది, మోనోకల్చర్ వల్ల టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన, మనం ఒక భయంకరమైన అంచుల్లో ఉన్నాం. దీనికి నేను చేస్తున్న మోడలు ఎలా మూడు లక్షలు వస్తాయి అనే దాని మీద ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం డాక్టర్ గారు కూడా కృష్ణా జిల్లాలో నా వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు. నగరాల నుంచి యువకులు మళ్ళీ తిరిగి గ్రామాల్లోకి వెళ్ళటానికి ఈ నమూనాను తయారు చేశాము. మూడు పూట్ల తినగా అక్షరాల మూడు లక్షల రూపాయలు. దీంతోపాటు విలువ ఆధారిత వస్తువులు ఎలా తయారు చేయాలి, ఈ విధంగా ఒక శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఒక గ్రామం నుంచి ప్రస్తుతం విష రసాయనాలు, కలుపు మందులు, పురుగు మందులు, దీని ద్వారా రెండు కోట్ల రూపాయలు ఒక గ్రామం నుంచి వెళ్తేనే భారతదేశంలో ఆరు నుంచి ఏడు లక్షల గ్రామాలు ఉన్నాయి. ఎంత డబ్బు బయటికి వెళ్తుంది ప్రతి సంవత్సరం. ఇలాంటి విషతుల్యమైన ఆహారం తినబట్టి మన రాష్ట్రం ఎలా ఉందంటే, మీకు మీకు తెలిసిన విషయమో తెలీదు, నేను ఇప్పుడు చెబుతున్నాను అందరికీ. మన తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ధనవంతులు ఎవరో తెలుసా?
ఒకటి రెండు మూడు జాబితాల్లో ఉన్న వాళ్ళల్లో ఫార్మా ఇండస్ట్రీ వాళ్ళు. అంటే మన రాష్ట్రం ఎలా ఉంది అంటాకి, మన దుస్థితి ఎలా ఉందంటాకి నిదర్శనం అదే. అంటే మనం ఎంత అనారోగ్యంగా ఉన్నామో వాళ్ళంతా ధనవంతులయ్యారు. ఒకవైపు రసాయనాలు కొనటానికి ఒక గ్రామం నుంచి రెండు కోట్లు ప్రతి సంవత్సరం బయటకు వెళ్తున్నాయి. తద్వారా తిన్న ఆహారం ద్వారా ఫార్మా ఇండస్ట్రీలు ఎలా అభివృద్ధి చెందినాయి, రేపటి పరిస్థితి ఏంటి, రేపు మన పిల్లలు ఎలా ఉండాలి భూమి మీద, దీని మీద వికారాబాద్ దారూరు మండలం నాగసముద్రం అనే గ్రామంలో పద్దెనిమిది నెలలు నేను గర్భిణీ మహిళలకి పన్నెండు మంది మీద ప్రతి నెల కులాకార్ రైసు, పొంగార్ అనే రైసు వాళ్ళకి ఇచ్చి, దేశవాళీ ఆవు నెయ్యి, మూపురం ఉన్న ఆవు నెయ్యి నా వ్యవసాయ క్షేత్రంలో పండించినవన్నీ వాళ్ళకి ఉచితంగా అందించారు. ఆ నాగసముద్రంలో ప్రతి ఇంట్లో ఈ పద్దెనిమిది నెలల్లో మూడు కేజీల పిల్లలు సాధారణ కాన్పులు అయినవి. అందరికీ సాధారణ కాన్పులే. అంటే మనం గత డెబ్బై ఏళ్ళ నుంచి తిన్న ఆహారంలో ఎక్కడ సూక్ష్మ పోషకాలు, పోషక విలువలు, విటమిన్స్, మినరల్స్ లేని ఆహారం తింటున్నాం. అలాంటి ఆహారం తినే దాంట్లో కర్నూలు సోనా మసూరి, బీపీటీ అనే రెండు భయంకరమైన వరి బియ్యాలు ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటున్నవి. ఇవి ఒక్కరోజు కూడా మనము జీవితంలో తినకూడని బియ్యాలు. ఇవి కేవలం ఉబకాయానికి, కాన్స్టిపెన్సీకి, ఇంకా బద్ధకానికి ఉపయోగపడే బియ్యాలు ఇవి. ఇలాంటివి తినకుండా ఈ దేశీ విత్తనాలని నిధిని ఏర్పాటు చేయటానికి డాక్టర్ గారు ఈ అవకాశం ఇచ్చారు. దీన్ని ప్రతి జిల్లాలో మా రైతులు అలాగే డాక్టర్ గారు ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళదాం అనుకున్న ఆయన ద్వారా మేలు జరిగిన మీలాంటి వాళ్ళు కలిస్తే నేను ప్రతి జిల్లాలో డాక్టర్ గారితో పాటు నేను రైతులకి మా రైతులకి శిక్షణ ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొన్న దీపావళి రోజున నేను ఉత్తరాఖండ్ వెళ్ళాను. బాబా రామ్దేవ్ గారు కూడా పిలిచారు.
అక్కడ హీలింగ్ సెంటర్లో ఇలాంటి భోజనాలు పెట్టాలని. అలాగే చిన్నజీయర్ స్వామివారు రెండు వేల పదిహేను నుంచి దీన్ని అర్థం చేసుకున్నారు. అక్కడ కార్యక్రమాలు నిర్వహించాము. అలాగే గణపతి సచ్చిదానంద స్వామి వారు మా వ్యవసాయ క్షేత్రంలో పండించిన బియ్యాలు ఒక ఆరు నెలల నుంచి తింటున్నారు. ఆయన దీన్ని ప్రచారం చేస్తున్నారు. మొన్న పదిహేను రోజుల నుంచి రమణ ఆశ్రమంలో కూడా మన బియ్యాలతోనే స్వామివారికి నైవేద్యాలు అందుతున్నాయి. ఇదంతా కూడా చూస్తుంటే ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు వస్తుందనేది నాకు అర్థమవుతుంది. దీనికి ప్రభుత్వాలు ఏం అక్కర్లా, మనం ఎవరి దగ్గర చేజాపక్కర్లా, మనమే స్వయం ఆధారితంగా స్వయం కృషితో స్వయం సమృద్ధితో నిలబడగలుగుతాం. దీని వెనక ఉన్నది ఒక గోవే. ఒక ఆవుతో ఇవన్నీ చేయొచ్చు. మీలో ఎవరికైనా వ్యవసాయం మీద ఆసక్తి ఉంటే రండి, నా వ్యవసాయ క్షేత్రం చూడండి. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కుటుంబ బాధ్యతలు అయిపోయి పిల్లల్ని చదివించి విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు నగరాలు ఖాళీ చేయండి. గ్రామం మీకోసం ఎదురు చూస్తుంది. చిన్నప్పుడు జ్ఞాపకాలు, చిన్నప్పుడు మీరు చూసినవి, తాత అమ్మమ్మ దగ్గర తిన్న ఆహారం మీ మనవడికి అందించే బాధ్యత మీరే. ఎందుకంటే ఆ తరాన్ని ఈ తరాన్ని చూసిన వాళ్ళు మీరే. ఇది ఒక వారధిలాగా మీరు నిలబడాలి. అందుకని ఇంకా గ్రామాల్లోకి మనం వెళ్ళాలి. ఈ వ్యవసాయం అనేది చాలా సులువైంది ఈ ప్రపంచంలో. పాలేకర్ గారి వ్యవసాయము నిజానికి మనం చేసే పని తక్కువ, కలుపు రాకుండా మెయింటెనెన్స్ చేయటానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి, నేను వచ్చినప్పుడు చెప్తాను. వ్యవసాయం చేసేది వానపాములండి, సూక్ష్మజీవులు. ఆ రెండే వ్యవసాయం చేస్తాయి. మనిషి చేసే పని ఈ భూమి మీద ఏమీ లేదు. ఇది ఒక అద్భుతమైన జీవన కళ. వ్యవసాయం అనేది ఉత్తమమైన మార్గం, ఉత్తమమైన మార్గం వ్యవసాయం. అందుకని ఎలాంటి ఒత్తిడిలు ఉండవు. రెండు ఎకరాలున్న భూమి మీకెవరికైనా ఉంటే, ఇక్కడ యువకులకి ఎవరికైనా రెండు ఎకరాలు ఉంటే సంవత్సరానికి రెండు ఎకరాల మీద ఆరు లక్షల రూపాయలు నేను చూపిస్తా. లేకపోతే నన్ను అక్కడ చెట్టు కట్టేసి కొట్టేయండి. అంత దృఢంగా ఎంత ముందు సభాముఖంగా చెప్తున్నానంటే పని చేయకపోతే మాట్లాడలేం, పనిలోంచే ఈ మాటలు ఆత్మవిశ్వాసం వస్తుంది. అందుకనే రండి. సూర్యుడు దయ వల్ల మనం బతుకుతున్నాం. సూర్యుడిని మనం ఎవరూ ఉపయోగించుకోవట్లా.
వరిని ఇంత నీళ్లతో నింపుతున్నాం. వరి ద్వారా వచ్చే ఆదాయం ముప్పై వేల రూపాయలే. వరిలే వాడే నీటిలో మనం వాడేది కేవలం రెండు నుంచి మూడు శాతం నీరే. ఆదాయం మాత్రం వరి కన్నా పదింతలు, అంటే మూడు లక్షల రూపాయలు. రోజు పని ఉంటుంది, రోజు డబ్బులు ఉంటాయి. ఏటీఎం సెంటర్ అన్నమాట అది. ఇప్పుడు వరి పెట్టితే ఏముంది, వరి పెట్టినాక నాట్లు పెట్టినాక పని ఉండదు. మధ్యలో రెండుసార్లు కలుపు తీస్తారు, కోతకెళ్తారు, లేజీ క్రాప్. ఇదైతే రోజు పని ఉంటుంది, రోజు డబ్బులు ఉంటాయి. ఈ నమూనా వచ్చి చూడండి. ప్రతికూల వాతావరణంలో మూడు లక్షలు, అనుకూల వాతావరణంలో నేను మాట్లాడట్లా, అది మీరే వచ్చి లెక్కలు కట్టుకుదురు. కానీ నా పంట వచ్చే టైము జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను లోపు నా పంట వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు చూస్తానికి. నా నెంబరు, కార్యాలయం నెంబర్ ఇస్తాను. దీనికి రామకృష్ణ మఠం దగ్గర గత పన్నెండు సంవత్సరాల నుంచి కార్యాలయం ఉన్నది. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాము. అక్కడ నలుగురు ఐదుగురు సిబ్బంది ఉంటారు దీంట్లో. ఈ దేశవాళీ విత్తనాలు అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. అలాగే మీరు రావాలి అనుకున్నప్పుడు మీకు అత్యంత సన్నిహితులు, మీరు చెబితే వినేవాళ్ళను కూడా తీసుకురండి. మీరందరూ కలిసి ఇది చేస్తే మన ముందున్న సవాళ్ళు, భూమి తాపానికి గురవుతుంది. మన ఆరోగ్యాల గురించి డాక్టర్ గారు మాట్లాడారు. మరి భూమి ఆరోగ్యం, భూమి ఆరోగ్యం లేకపోతే మనంతా ఏమైపోతాం? అందుకని వేడిని తగ్గించాలి. ఇది ముందు మన ముందు ఉన్న అతిపెద్ద సవాలు. రెండోది, పోషక విలువలు లేని ఆహారం ప్రస్తుత సమాజం, భవిష్యత్ సమాజం తింటున్నది. మూడోది, గ్రామాల్లో యువకులు లేరు. ఇది అత్యంత భయంకరమైనది. అంటే నెక్స్ట్ వ్యవసాయ సంస్కృతికి మనుషులు లేరు. మరి ఇంత పెద్ద దేశానికి ఎవరు అన్నం పెట్టాలి రేపు? అంటే రేపేంటి మన పరిస్థితి? ఇది తలుచుకుంటే భయం కలుగుతుంది. అందుకనే డాక్టర్ గారు లాంటి వారు మా వ్యవసాయాన్ని అర్థం చేసుకుని ప్రకృతి వైద్యము, ప్రకృతి వ్యవసాయము కలిసి పనిచేద్దామన్నారు. దీనికి సంబంధించి మీతో నా ఆఖరి శ్వాస వరకు కలిసి పనిచేస్తాను డాక్టర్ గారు. అలాగే మా కార్యాలయం నెంబరు, మీకు మీ జిల్లాలో చేస్తున్న వాళ్ళు లిస్టు కూడా మేము ఇస్తాం, అక్కడ ఎవరెవరు చేస్తున్నారు అది. అలాగే మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకోండి, ఉచితంగా ఆవులు ఇస్తాం, ఎన్ని కావాలని ఇస్తాం. మీరు వ్యవసాయం పాలు ఇవ్వవు, మీరు దాన్ని మంచిగా దానా గడ్డి పెడితే నెక్స్ట్ తరంలో పాలు మీకు వస్తాయి. అలాగే నందులు కూడా ఇస్తాం, ఎన్ని కావాలని ఇస్తాం.
దీనికి సంబంధించిన నెంబర్ రాసుకోండి, six three zero nine triple one four two seven. అలాగే వ్యవసాయ క్షేత్రంలో నెంబర్ కూడా ఇస్తాను. మీది ముందు నెంబర్ వచ్చేసి కార్యాలయంది, ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. ఒక్కొక్క జిల్లా నుంచి వంద మందిని పిలుస్తున్నాము పాత జిల్లాల ప్రకారం. ఎందుకు వంద మందిని పిలుస్తున్నామంటే మీరు మిమ్మల్ని మాస్టర్గా తయారు చేస్తాం, మీరు తర్వాత గ్రామంలో మీరు ఒక పాలేకర్ లాగా మీరు ప్రచ ప్రచారం చేయాలి, వాళ్ళకి సలహాలు సూచనలు మీరే ఇవ్వాలి. అందుకని మంచి చేద్దాము అని పట్టుదల ఉన్నవాళ్ళు అనే ఆలోచన ఉన్నవాళ్ళు ఒకే జిల్లా నుంచి వస్తే వాళ్ళు ఏమవుద్దంటే మీకు కావాల్సిన బెడ్స్ వేసుకోవటము, విత్తనాలు, దానికి సంబంధించిన మొక్కలు ఇవన్నీ కూడా మహారాష్ట్రలోను ఆంధ్రప్రదేశ్లోను రెండు మూడు చోట్ల దొరుకుతాయి. అవన్నీ ఒకేసారి మీరు వెహికల్ పెట్టుకుని ఒకే జిల్లాకి డంప్ చేసుకోవటం వల్ల పండించినవి కూడా మీరు మార్కెట్ చేసుకుంటాకి ఇవన్నీ కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ చేస్తున్నారో మీ అందరికీ ఒకరికొకరికి అనుభవాలు ఉంటాయి కాబట్టి జిల్లాల వారీగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అలాగే వ్యవసాయ క్షేత్రంలో నెంబర్ కూడా చెప్తాను. అది పినగూడూరు లంక, పినగూడూరు లంక, గూడూరు మండలం, కృష్ణా జిల్లా. Six three zero nine triple one four two six four two seven వచ్చేసి భాగ్యనగరం నెంబరు. ఇక్కడ number six three zero nine triple one four two six. మనందరం కలిసి పనిచేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ గారి దంపతులకి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు.
మిత్రులారా, ప్రజలకి ఆరోగ్య చైతన్యాన్ని అందించేటువంటి ఈ మంచి కార్యక్రమంలో కలిసి పనిచేస్తానని చెప్పి అది కూడా చాలా పెద్ద మాట వాడారు. జీవితం అంతా కలిసి పనిచేస్తామనే మాట వాడారు. అంటే ఆయన మనసులోంచి వచ్చింది, ఇష్టమై అన్నారనుకుంటాను. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.